Ashtavakra Samhita chapter eighteen talk one twelve. ప్రకృతి పరంగా ఈ భూమి మీద జస్ట్ ప్రకృతి ఉంది అంతే. కానీ మనిషి తన సౌలభ్యం కోసం, తనను తాను తృప్తిపరచుకోవడం కోసం, తన హోప్కి గండిపడకుండా చూసుకోవడం కోసం చాలా సృష్టించాడు. అందులో ఈ జన్మ తర్వాత నెక్స్ట్ ఏమిటి అన్న ఆలోచన నుంచి పుట్టినవే స్వర్గ నరకాలు. ఒకవేళ భూమి మీద మనిషి అనేవి అనేవాడు లేడనుకుందాం, స్వర్గ నరకాల ప్రస్తావన లేదు. ఈ భూమి మీద ఈ ప్రాపంచిక లగ్జరీస్ లేవనుకుందాం, స్వర్గ నరకాల ప్రస్తావన ఏమీ లేదు. అసలు స్వర్గం నరకం అంటే ఏమిటి? ఒకసారి కనుక మీరు రిలీజియస్ టెక్స్ట్లో డిస్క్రైబ్ చేయబడ్డ విషయాలు కనుక చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఇప్పుడు భూమి మీద ఉన్న star hotels, seven star hotels కంటే గొప్పగా ఏముండవు అవి. ఈ క్షణం మనిషి అనుభవిస్తున్న వాటికి ఎక్స్టెన్షన్ అది. ఇక్కడ మనిషి కష్టాలు పడుతుంటాడు, దాని యొక్క వంద రెట్లు వెయ్యి రెట్లు నరకంలో ఉంటుంది. ఇక్కడ మనిషి సుఖం అనుభవిస్తున్నాడు, దానికంటే వెయ్యి రేట్లు వంద రెట్లు అక్కడ ఎక్కువ ఉంటుంది అంతే. ఇక్కడ నువ్వు శృంగారం చేస్తే అలసిపోతున్నావు, స్వర్గంలో అలసిపోవు. ఇక్కడ నువ్వు ముసలిగా అయిపోతున్నావు, అక్కడ ముసలిగా అవ్వవు. ఇక్కడ చిన్న చిన్న రేయి పళ్ళు ఉన్నాయి, అక్కడ చాలా పెద్ద రేయి పళ్ళు ఉంటాయి. ఇక్కడ ఆకలి, నిద్ర, దప్పిక, బాధ ఇవన్నీ ఉన్నాయి, అక్కడ అవి ఏవి ఉండవు. ఇంకా చాలా వికృతమైన, చాలా వింత వింత డిస్క్రిప్షన్స్ ఉన్నాయి. అట్లాగే నరకంలో నినుప చెవుల్లో గుచ్చుతారు, నూనెలో వేయిస్తారు, whatever it may be. కొంచెం అటు ఇటుగా ఉండొచ్చు, ఎగ్జాక్ట్ నేను చెప్పడం లేదు. బట్ దుఃఖం యొక్క విస్తారం నరకం, సుఖం యొక్క విస్తారం స్వర్గం. ఈ భూమి మీద రకరకాల స్వర్గాలు ఉన్నాయి, రేపు ఎప్పుడన్నా చెప్పుకుందాం. సో ఒకప్పుడు మనిషికున్న అప్పటి సమాజంలో స్వర్గం యొక్క అవధారణ ఇప్పుడున్న సమాజంతో పోలిస్తే నథింగ్. భూమి మీదనే ఒక అద్భుతమైన స్వర్గాన్ని మనిషి సృష్టించాడు. అయినప్పటికీ ఇంతకంటే ఎక్కువ కావాలి, దిల్ మాంగే మోర్ అన్న ఆలోచన మనిషిని వదిలిపెట్టదు. అష్టవక్రుడు ఈ విషయం చెప్తున్నాడు. జ్ఞాని పాయింట్ ఆఫ్ వ్యూలో స్వర్గం నరకం ఏమిటి అసలు? వినండి, కాస్త దీన్ని జీర్ణం చేసుకోండి, మీ దైనందిక జీవితంలో దాన్ని అనుభవించండి. మీరే ఫలం, మీరే ఫలితం. అష్టావక్రుడు చెప్పేది అల్టిమేట్.
నా స్వర్గో నైవ నరకో జీవన్ముక్తి నచైవ హి బహునాత్ర కిముక్తేన యోగ దృష్ట్యా నకించన. జ్ఞానికి స్వర్గము లేదు, నరకము లేదు. ఇంతవరకు అందరూ చెప్పారు, చాలామంది జ్ఞానులు చెప్పారు. కానీ అష్టావక్రుడు ఒక్కడుగు ముందుకేసి జీవ జీవన్ముక్తి అనేది కూడా లేదంటున్నాడు. అలా ఎందుకు లేదో మనం రెండు మూడు మాటల్లో మీకు వ్యక్తపరిచే ప్రయత్నం చేస్తా. So simple. ఏది పట్టించుకోడు, ఏది కోరుకోడు. అట్లాంటి వ్యక్తి గురించి ఎక్కువ చెప్పడానికి ఏముంది? జ్ఞాని డిస్క్రిప్షన్ లెస్. యోగ దృష్ట్యా అతనికి ఏమి అక్కర్లేదు. సో ఆత్మజ్ఞాని అయిన జీవన్ముక్తుడికి దృష్టిలో స్వర్గం లేదు, నరకం లేదు. సో జీవన్ముక్తి కూడా లేదు అనడానికి కారణం ఏంటంటే, ఎప్పుడన్నా మీరు రమణ మహర్షి సాహిత్యం చదివితే ఒక చిన్న కాంటెక్స్ట్ ఉంది. It is written, it is been documented. Paul Brunton Ramana మహర్షిని అడిగాడు, నాకు లిబరేషన్ కావాలి. అప్పుడు రమణ మహర్షి అడిగిన ప్రశ్నని అష్టావక్రుడు చెప్తున్నది, దేని నుంచి? నీకు బంధం ఉంటేనే లిబరేషన్, బంధం లేకపోతే లిబరేషన్ ఎక్కడిది? ఒక వ్యక్తిని ఒక యాభై సంవత్సరాలు జైల్లో పెట్టిన తర్వాత అతన్ని బయటికి తీసుకుని వచ్చినప్పుడు మొట్టమొదటిసారి ఒక అనుభూతి చెందుతాడు, హీస్ ఫ్రీ. చేతులు పైకెత్తుతాడు, ఆకాశం వైపు చూస్తాడు, కేరింతలు కొడతాడు. కానీ అక్కడున్న వాళ్ళంతా ఆశ్చర్యపోవచ్చు అతన్ని చూసి. వాళ్ళకి తెలియదేమో ఇతను జైలు నుంచి బయటకు వచ్చాడు, ఇట్లా వెర్రిగా ప్రవర్తిస్తున్నాడని. అరే, అదే ఆకాశం, అదే గాలి, అదే చెట్లు, అదే నేల, అంత హర్షాతిరేకం ఎందుకు అన్నప్పుడు నీకు తెలీదయ్యా, యాభై ఏళ్ళు వీటికి దూరమయ్యాను, బయటకు వచ్చిన తర్వాత నేను మొట్టమొదటిసారి వాటిని ఆస్వాదిస్తున్నాను, స్వేచ్ఛా గాలి పీలుస్తున్నానని చెప్పవచ్చు. ఇక్కడ వస్తుంది రియల్ క్వశ్చన్. అదే వ్యక్తి ఒక పది రోజుల తర్వాత అట్లా ఆకాశాన్ని చూసి ఎంజాయ్ చేయగలడా? అంతెందుకు, ఒక ఆస్కర్ అవార్డు వస్తుంది, ఒక పద్మశ్రీ వస్తుంది, పద్మభూషణ్ వస్తుంది, స్టేజ్ మీద నీకు ఒక రకమైన ఉన్మత్త అవస్థ కలుగుతుంది, అందరూ నీకు కంగ్రాచులేషన్స్ చెప్తారు. పది రోజుల తర్వాత సో నీవు బంధం వల్ల అనుభవించే లిబరేషన్ యొక్క స్థితి ఎక్కువసేపు నిలుపుకోలేవు. నిజంగా లిబరేషన్ ఎలా ఉంటుంది అంటే సహజమైన శ్వాసలాగా ఉంటుంది. ఇట్లా బంధం నుంచి విముక్తి అయినప్పుడు కలిగే ఒక ఉన్మత్త స్థితి ఎలా ఉంటుంది? ఆస్తమాలాగా ఉంటుంది. You become ecstatic.
ఈ భూమి మీద ఎందరెందరో ఈ సంసార బంధాల్లో ఇరుకుపోయి హఠాత్తుగా జ్ఞానం లేదా అసలు పట్టుకోవాల్సింది ఏది లేదని అర్థమైనప్పుడు ఒక్కొక్క జ్ఞాని ఒక్కొక్క విధంగా ప్రవర్తించాడు. కొందరు మౌనమైపోయారు, కొందరు స్థాణువైపోయారు, కొందరు బట్టలు చింపుకుని పరిగెత్తారు, కొందరు ఆనంద నృత్యం చేశారు, కొందరు పాటలు పాడారు, కొందరు పక్క వాళ్ళని కొట్టారు. అరే, ఇంత చిన్న విషయాన్ని అర్థం చేసుకోలేకపోయాం. సడన్గా ఒక ఉన్మత్తత వచ్చింది. సో జ్ఞానం అంటే ఇదే, వర్తమానంలో స్థితమవడం. తద్వారా స్వర్గం నరకం ఎట్లాగూ పడిపోయాయి. సో బంధం కూడా లేదు కాబట్టి జీవన్ముక్తి కోసం తాపత్రయం అక్కర్లేదు. ఆ నిజంగా బంధంలో ఉన్నవాడు ఆ బంధాలన్నీ పోయిన అనుభూతి మనసులో కలిగినప్పుడు ఒక్క క్షణం పాటు జీవన్ముక్తి అనుభవాన్ని పొందుతాడు, అందులో ఏ సందేహం లేదు. నేను నా అనుభవంగా కూడా చెప్తున్నాను. అటువంటి ఒక చిన్న హర్షాతిరేకం కలుగుతుంది. సడన్లీ ఒక ట్రెమండస్ హ్యాపీనెస్ నిన్ను చుట్టుముట్టేస్తుంది. అది ఎప్పటి నుంచో ఉన్నదే, కానీ సడన్లీ పరిగెత్తుకుని నీళ్ళలో దుంకినప్పుడు నీకు కలిగే సంవేదన ఉంది. నీళ్ళలోనే టెన్ అవర్స్ ఉన్నావు అనుకో, ఏ సంవేదన ఉండదు. నీళ్ళలోనే తిమింగలం కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉంది, ఏ సంవేదన ఉండదు. సో అర్థం చేసుకోవాల్సిన విషయం అది. సో అష్టావక్రుడు చెప్తున్న సూత్రాలు సహజ జీవనానికి ప్రమాణాలు. సో జ్ఞానికి స్వర్గం లేదు, నరకం లేదు. న స్వర్గో నైవ నరకో జీవన్ముక్తి నచైవహి. జీవన్ముక్తి అన్న అవగాహన అది కూడా లేదు. ఎందుకు? నీకు బంధం ఉంటేనే ముక్తి ఉంది, బంధం ఉంటేనే మోక్షం ఉంది. నిన్ను ఎవరినో తాళ్లతో కట్టేస్తేనే వదిలించుకొని స్వేచ్ఛ పొందాలని అనిపిస్తుంది. నువ్వు రూమ్లో హాయిగా ఉన్నప్పుడు నిన్ను బంధించేది ఏది? ఆలోచన కదూ. సో అష్టావక్రుడు అదే చెప్తున్నాడు, నిన్ను బంధించేది ఏమిటి అసలు? మన మనస్సు మనకి చాలా కల్పనలు క్రియేట్ చేస్తుంది. స్వర్గ నరకాలు కూడా గొప్ప కల్పనలంతే. మోక్షం కూడా కల్పన కాకూడదు. మోక్షం నీ సహజ స్థితి. మోక్షం అంటే మనసులో ఏ బంధము లేదని, నిన్ను ఆలోచించే ఏ, నిన్ను బాధ పెట్టే ఏ ఆలోచన లేని స్థితే మోక్షం. మహాశూన్యం అంటే అదే. ఇవేమి గొప్ప గొప్ప పదాలు కావు, అత్యంత సహజమైనవి. ప్రతి పిల్లి మహాశూన్యాన్ని అనుభవిస్తుంది. ఎలుక కోసం పరిగెత్తింది, ఆకలి తీరింది, మళ్ళీ నెక్స్ట్ ఆకలి అయ్యే వరకు పిల్లి మనసులో శూన్యమే ఉంటుంది. తను సాధించే లక్ష్యము కానీ, కోల్పోయే ఆలోచన కానీ, బాధ పెట్టేది కానీ, బంధువుల గురించి ఆలోచించేది కానీ, సాధించేది కానీ, ఉద్యమం కానీ, ఆధ్యాత్మికత కానీ, దేని మీద ఒక దాని మీద ధ్యాస కానీ ఏమీ ఉండదు. It is just there, so pleasant. ఒక యోగి ఎలా ఉంటాడు, ఒక పిల్లి ఎలా ఉంటుంది. మీరు ఎప్పుడు పద్ధతిని సాధనని చూడకండి, అది విక్షిప్త స్థితి. అనుభవించే స్థితి వర్తమానంలో ఉంది. యోగి స్థితి ఈ ప్రకృతి స్థితి. సో మనకు మనసు కల్పించే రకరకాల కల్పనల్లో నేను ఒక అనాలజీ చెప్తున్నాను.
ఒక వ్యక్తి యాభై అంతస్తులో ఉన్నాడు, అతను లిఫ్ట్ మీద నుంచి కిందికి వస్తున్నాడు. ఎవరిని అడిగితే ఎక్కడికి పోతున్నాడు అంటే కిందికి పోతున్నా అంటాడు. కిందికి వచ్చిన తర్వాత కిందికి వచ్చానంటాడు. యాక్చువల్లీ ఉన్నదే అది, కానీ మనం పైనుంచి కిందికి వచ్చినప్పుడు అట్లా అనిపిస్తుంది, as if you are descending from the top. నువ్వు కిందనే ఉన్నావు, అట్లా అనిపిస్తుంది పైకి కిందికి పోయినట్టు. సో అనిపించడం వేరు, ఉండడం వేరు. నువ్వు ఎప్పుడు కిందనే ఉన్నావు, ఎందుకంటే ఆ బిల్డింగే కింద ఉంది నేల మీద, దాంట్లో నువ్వు పైకి కిందికి కదులుతున్నావు. అట్లా నీ మనసు నీలో ఉంది, కానీ ఆ మనసులో ఆలోచనలు పైకి కిందికి కదులుతున్నాయి. సో స్వయం ప్రకాశం, నిరంజనం, నిర్గుణం, నిర్విషయం, నిష్కామ కర్మం, సహజం, స్వభావం, సాక్షిత్వం, సమత్వం, సమభావం, సమశ్రద్ధ, సహజమైన ఎరుక, సహజ చైతన్యం, సహజ ప్రశాంతత, సహజ నిరంతరత, అఖండత, ఆత్మజ్ఞాన. ఇది నేను చెప్తున్న సూత్రం. సి ఉన్నదంతా ఉన్నది, దానికి భిన్నంగా పోయింది నీవు, దానికి అన్యమైంది నీవు, తద్వారా బాధపడుతుంది నీవు. తిరిగి అఖండంలో కలుసుకుంటే సరిపోతుంది. నిన్ననే ఎవరో ఇంటర్వ్యూలో అడిగారు, అసలు పీస్ అంటే ఏమిటి అంటే ఎప్పటికీ చెక్కు చెదరనిది అంతే. పీస్ఫుల్గా పడుకున్నానంటే చెదరలేదని, చెదరనివ్వకు. ఆ తర్వాత అష్టావక్రుడు చెప్తున్నాడు, నైవ ప్రార్థయతే లాభం నాలాభే నానుశోచతి ధీరస్య శీతలం చిత్తం అమృతేనైవ పూరితం. సో ఇప్పుడు అద్వైతాన్ని చెప్పాలంటే ద్వైతం చర్చలోకి తీసుకురావాల్సింది, ద్వంద్వాతీతంలోకి నిన్ను తీసుకెళ్లాలంటే ద్వంద్వమే ఆధారం. కొట్టుకోకుండా ఉండండి అని సినిమాలో చూపించాలంటే మొదట కొట్టుకోవడమే చూపించాలి. నేను ఆనందంగా ఉంటున్నాను అంటే వేరు, ఆనందంగా ఉండాలనుకుంటున్నాను అనేవాడన్నా అంటే ముందు బాధలే చూపించాలి. అందుకే చివరిలో శుభం కార్డు ఉంటుంది. అంతకుముందు అంత సమస్యలు, రక్తసిక్తం, గొడవలు, తిట్లు, శాపనార్థాలు అవన్నీ ఉంటాయి సినిమాలో కూడా, జీవితాల్లో కూడా అంతే. సో అష్టావక్రుడు ద్వంద్వాలని పరిచయం చేస్తున్నాడు. ఇప్పటి వరకు ఎక్కడ వాడని మరొక ద్వంద్వాన్ని తీసుకొచ్చాడు. ఆ ద్వంద్వం ఏమిటి అంటే లాభం నష్టం. సో లాభ నష్టాలు సంపూర్ణంగా ప్రపంచానికి సంబంధించినవి, గుర్తుపెట్టుకోండి. ప్రకృతిలో లాభము లేదు, నష్టము లేదు. ధీరుడి చిత్తం అమృతంతో నిండి చల్లగా ఉంటుంది. ధీరస్య శీతలం చిత్తం. కనుక అది లాభాల కోసం ప్రార్థనలు చేయదు, నష్టం వస్తే కానీ లాభం లేదని కానీ హాని కలిగిందని అని శోకించడు. జీవన్ముక్తుడైన జ్ఞాని లాభాలకు సంతోషం, నష్టాలకు దుఃఖము పొందడు. అతని చిత్తం పరమానందామృతంతో తృప్తిగా ఉంటుంది. నిన్ననే ఒక వ్యక్తి వచ్చాడు, నేను వ్యాపారం పెట్టాను, నాకు లాభం రావాలని కోరుకోండి, ఏం చేయాలి? నేను చెప్పాను, మీరు రాంగ్ ప్రశ్న అడుగుతున్నారు, రాంగ్ వ్యక్తిని.
అసలు లాభ నష్టాలకు అతీతంగా జీవించమని నేను చెప్తున్నాను. నేను జీవిస్తూ అన్ని పనులు చేయవలసిందే, నాకు డబ్బు కావాలి, కానీ ఇందులో లాభ నష్టాల ప్రసక్తి ఎక్కడిది? అమృతంతో చల్లగా ఉంటుంది ధీరుడి చిత్తం, ధీరస్య శీతలం చిత్తం అమృతే నైవ పూరితం. అమృతం అని దేన్ని అంటున్నాం అంటే ఏది తాగితే నువ్వు చిరస్థాయిగా చిరంజీవిగా ఉండబోతున్నావు అంటే మళ్ళీ నిరంతరతనే. అందుకే ఆనందం అమృతం, ప్రశాంతత అమృతం. ఒక్కసారి అది నీలోకి జ్వరపడింది అనుకో, అది పోదు ఇంకా. సో ఆనందం నుంచి ఆనందం తీసేసిన ఆనందమే మిగులుతుంది, ఆనందానికి ఆనందం కలిపిన ఆనందమే మిగులుతుంది. పూర్ణస్య పూర్ణమిదం పూర్ణమదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవ వశిష్యతే. ఉన్నదంతా అదే. నీవే మధ్యలోకి వస్తున్నావు, నువ్వే చెడగొడుతున్నావు, నీవే ఆరోపణలు చేస్తున్నావు, నువ్వే ఆరాటపడుతున్నావు. ఏ ఉపయోగం? ఎందుకు? వై? ఎవరిని పట్టించుకోకుండా ఉండండి. వేరే దేశంలో ఉన్నట్టు మీ ఇంట్లో ఉండండి. వేరే దేశంలో ఉంటే అన్ని నోరు మూసుకుని కేఫ్టీరియాలో కూర్చొని మీ తా మీ కాఫీ తాగి మీరు వస్తారు. అక్కడ ఉన్న వాళ్ళంతా మీ బంధువులే అనుకో, వాడు అట్లా కూర్చున్నాడు, వీడు ఇట్లా కూర్చున్నాడు, ఎరా సరిగ్గా కూర్చో, సాంప్రదాయం సంస్కృతి. ఎందుకు? నీ సంస్కృతి నీ సాంప్రదాయం నువ్వు ఆచరించడానికి. సలహాలు ఇవ్వకు. నువ్వు ఆచరిస్తూ ఉంటే నిన్నే చూసి వంద మంది ఆచరిస్తారు. నువ్వు ఇల్లు చక్కగా సర్ది పెట్టుకో, నిరంతరం అందంగా పెట్టుకో, నిరంతరం పని చేస్తూ ఉండు. నువ్వు చెప్పక్కర్లేదు, నేను చెప్పాను కదా, ప్రశాంతత అంటూ వ్యాధి, నిజమైన సృజనాత్మకత అంటూ వ్యాధి. ఒక వ్యక్తిని ఒక్క మాట లేకుండా మార్చేస్తుంది. అసలు ఆ స్థితిలోకి ఎందుకు రారు? సో మనస్సు యొక్క నిరంతర ఆనంద స్థితి అమరత్వం అంటే. సో దేని గురించి అతిగా ఆలోచించకండి. ఏమీ లేదు ఇక్కడ అంత గంభీరంగా తీసుకునేది. You are going to die anyway, అవునా కాదా? ఎప్పటికి ఉంటావు ఇక్కడే? నిన్ననే ఒక ఇంటర్వ్యూ చేస్తున్న వ్యక్తిని అడిగాను, నీ జీవితకాలం వంద గంటలు అనుకో, పీకులాడుతూ ఆరోపణలు చేస్తూ బాధపడుతూ ఏడుస్తూ తల కొట్టుకుంటూ ఉండాలని ఇష్టపడతావా హాయిగా ఆనందంగా ప్రశాంతంగా అంటే వెంటనే చెప్పింది, హాయిగా ఆనందంగా ప్రశాంతంగా. మరి వంద గంటల్లో ఎంతసేపు ఉండాలనుకుంటున్నావో అదన్నా చెప్పు. ఒకవేళ ఉండాలనుకుంటే దానికోసం ఏం చేయాలన్నది చేయి. చిన్న ప్రయత్నం, కల్పించుకోవడం మానే. Don't interfere. Whatsoever happens happens. అసలు నువ్వు వేరే వ్యక్తి గురించి ఆలోచించడం మానుకో. తద్వారా నీవు ఉన్నావు, అక్కడి నుంచి దాన్ని సరి చేసుకో. నిన్ను నీకు అడ్డొస్తున్న విషయాల్ని జరుపుకో. Everything will be all right. సాధన అంతవరకే.
నిరంతరం సాధన చేస్తూ పోకు. ఒక బుల్డోజర్తో లేకపోతే రకరకాల టూల్స్తో ఒక ఇల్లు కడుతున్నారనుకోండి, ఇల్లు కట్టడం పూర్తవగానే అవన్నీ పక్కకు జరుగుతాయి. అట్లా సాధన కూడా పక్కకు జరగవలసిందే, టూల్స్ పక్కకు జరగవలసిందే, ఇల్లు ఉండిపోతుంది, అట్లా నీ ప్రశాంతత ఉండిపోవాలి. నేను రాసుకున్న చిన్న పోయం. వచ్చేది రాని పోయేది పోని, మనసు పాడని కీరవాణి. వచ్చేది రాని పోయేది పోని, మనసు పాడని కీరవాణి, నిశ్చల వా నిశ్చలవాణి ఆనంద ప్రాణి, నీవే సహజ కోదండపాణి. నేనన్న భావనట్లా పడిపోని, పరమశూన్యమై నిలబడిపోని, కారణమైనవన్నీ ఆవిరైపోని, మిగిలేది అకారణ అనామకతని. శూన్య చిత్తం నిజ విజయజమాని సొంతం, ఆశాంతం శాంతం శాంతం నీ ప్రాంతం, అడవిలో పూచిన విష్ణుక్రాంతం, ఆహా సహజ జీవన గీతం. సహజ జీవన గీతం. నువ్వు అడవిలో పూచిన విష్ణుక్రాంతం, శాంతమే నీ ప్రాంతం, ఆశాంతం శాంతం, నీవే యజమానివి, ఆనందం శూన్య చిత్తం నీ సొంతం. దీన్ని పాటగా పాడుకుందాం. వచ్చేది రాని పోయేది పోని, మనసు పాడని కీరవాణి, నిశ్చలవాణి ఆనంద ప్రాణి, నీవే సహజ కోదండపాణి. నేనన్న భావన అలా పడిపోని, పరమశూన్యమై నిలబడిపోని, కారణమై కారణమైనవన్నీ ఆవిరైపోని, మిగిలేది అకారణ నామకతని, శూన్య చిత్తం నిజ యజమాని సొంతం, ఆ శాంతం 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 నీ ప్రాంతం, అడవిలో పూచిన విష్ణుక్రాంతం, సహజ జీవన గీతం సహజ జీవన గీతం జీవితం. పాడుకోండి. ఎవరు మెచ్చుకుంటారన్న కాదు, ఎవరు గుర్తిస్తారని కాదు. నీ సహజ స్పందకి స్పందనకి ద్వారం ఓపెన్ చేయి. Don't close yourself. నీలో నీ మనసు వెయ్యి దుక్కుల ఓపెన్ అయినప్పుడు దానికే మరొక ముద్దు పేరు సహస్రదళ కమలం యొక్క ఆవిర్భావం, సహస్రారం యొక్క ఓపెనింగ్. దాని అర్థం ఏమిటి? నీకు ఇన్హిబిషన్స్ ఏమీ లేవు, ఇంకా అన్ని పనులు సమశ్రద్ధగా చేస్తున్నావు అన్నదానికే బుద్ధుడి యొక్క చివరి స్టేట్మెంట్ సహస్రదళ కమలం అనుభవం. Lotus if if a lotus of thousand petals opening experience. అది అందరికీ ఉంది, మనల్ని మనమే కట్టడి చేసుకుంటున్నాం. చూడండి, నాలాంటి మాటలు మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఏ ఇన్హిబిషన్ లేకుండా కొంతకాలం ఉండండి, అన్ని పనులు సమశ్రద్ధతో చేయండి. చేద్దాం, నేను సలహా ఇవ్వట్లే. అసలు మీరు ఆచరించినా ఆచరించకపోయినా నాకు వచ్చేది లేదు, పోయేది లేదు. నేను అలా ఉన్నాను, బాగుంది, ఇది కొనసాగిస్తేనే బాగుంటుంది. రోజు తింటేనే ఆరోగ్యం, రోజు పడుకుంటేనే ఆరోగ్యం. నిన్నటి వరకు పడుకునేక పడుకోనంటే చచ్చిపోతావు. సాక్షి భావనైనా ఏదైనా it should కంటి it's ad continuum and ad infinitum. So ఇక్కడి నుంచే మీ అందరిలో ఉన్న అష్టావక్రుడికి, శూన్య చిత్తానికి, మీ యొక్క సహజ శాంతానికి, మీ యొక్క అడవిలో పూచిన విష్ణుక్రాంతానికి, మీ సహజ జీవన గీతానికి, మీలో కొలువై ఉన్న కోదండపాణికి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్న రీసరసోవేస.